సిటీ ఇండియా కరెక్ట్ అని నేను దేవుని ఎదుట, దేవుని మందిరములో సేవకుల ఎదుట చెప్పగలుగుతున్నాను. నేను ఒకప్పుడు అద్దంకి రంజిత్ ఓపిరి గారిని వెంబడించేవాడిని. ఆ జనవరిలోనే నాయన్ని బట్టే ఒక విభేదం వచ్చింది సుబ్బలక్ష్మి కళ్యాణ మండపంలో, శ్రీనివాస్ కళ్యాణ మండపం. అది సిపి గారి వరకు వెళ్ళింది. దీన్ని కూడా క్లోజ్ చేశారు. అప్పుడు ఆయన లాయర్ కనుక ఎలా చేయాలి, ఈ మీటింగ్లు కూడా ఆపడాక అద్దంకి రంజిత్ ఓపి గారు ఫ్లైట్ బుక్ చేసుకొని దిగి వచ్చి కక్షతో చేయాలని జనవరిలో జరిగితే మార్చిలోనే సుబ్బలక్ష్మిలో వెంటనే మీటింగ్ పెట్టారు. ఓ నాలుగైదు లక్షల మీటింగ్ ఖర్చు అయింది కానీ సక్సెస్ కాలేదు. మా ఇంట్లో నుంచే మా అన్నదమ్ములే రామకృష్ణ అని హిందీ పండిట్ విజయనగరం దగ్గర ఉన్నాడు, నా దగ్గర నుంచి ఇక్కడికి వచ్చాడు. హల్లెలూయా. తర్వాత డేవిడ్ అండ్ పోలీస్ రైల్వే మా తమ్ముడే, నా సంఘం నుంచి. అలా చాలామంది ఇక్కడికి సత్యాన్ని తెలుసుకున్నారు, సత్యం బయటపడింది. ఇక్కడ ఉండాలని లేదు, మీరు ఏదైతే కరెక్టో సంఘం బోధ సావాసం పరలోకానికి వెళ్ళండి అని చాలామందిని పంపించాను. అందులో నేను ఒక్కడును. నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి విన్ను మీ అందరికీ.